హాయ్ హలో అండి. పార్సల్ బ్యాగ్ వచ్చిందనమాట మాకు. విజయవాడ నుండి వచ్చిందండి. అమ్మ వాళ్ళు చెల్లి మరిది పంపించారు మాకు. మొన్న మేము వచ్చేటప్పుడండి ఈ బ్యాగ్ గన్నవరం ఎయిర్పోర్ట్లో ఎలో చేయలేదు, తీసుకెళ్ళడానికి వీల్లేదన్నారు. మేము అందుకు దీన్ని వాపస్ పంపించేసాము. అందుకనే పంజాబ్లో ఉన్న అంకులు సెలవుకెళ్ళి మళ్ళీ రిటర్న్ అయ్యి వస్తుండగా విజయవాడలో మా బ్యాగ్ తీసుకుంటామంటే తీసుకుంటా అన్నాడు. మా బ్యాగ్ తీసుకొస్తానేసరికి దాంట్లో సామాను కూడా ఇలా వచ్చినాయి మాకు. గోంగూర ప్యాక్ చేసి పంపించారండి. స్వీట్లు కూడా మళ్ళీ హల్వా నాకు ఇష్టమని హల్వా, మళ్ళీ ఇదేమో జీడిపప్పు స్వీట్ అనమాట. జీడిపప్పు స్వీట్ డబ్బాలు ఏమో రెండు పంపించాడు మా మరిది. విజయవాడలో ఆ స్వీట్లు చాలా బాగుంటాయి, అందుకనే మా కోసం అని పంపించాడు. మా హస్బెండ్ అయితే స్వీట్లు పిచ్చి అనమాట, స్వీట్లు బాగా తింటాడు. నేను ఆయన కోసం అని ఇంటికాడింటి వస్తా కూడా ఇవే తీసుకొచ్చుకున్నాము, బాగున్నాయి అని. మూడు డబ్బాలు స్వీట్లు పంపించాడు. ఇంకా పంపిస్తున్నాడు, మేము బ్యాగ్ సరిపోదని వద్దనేసరికి అలా పంపించాడు ఈయన మూడు. దోసకాయలు కూడా అండి, దోసకాయలు మొన్న ఎలో చేయలేదు ఎయిర్పోర్ట్లో. దోసకాయలు మొన్న కూడా రిటర్న్ పంపించేసాము, లగేజ్ హెవీగా ఉందని, అందుకని ఈసారి పంపించారు. ఎండు చేపలు అన్నమాట. ఎండు చేపలు అంటే బాగా ఇష్టం మాకు, బాగా తింటాము మేము. ప్యాకింగ్ బాగా చేశారండి ఎండు చేపలు, అసలు స్మెల్ అనేది బయటికి రాలేదు. మీరే చూడండి ప్యాకింగ్ ఎన్ని కవర్లు పెట్టాడో, మూడు కవర్లు పెట్టాడు. అసలు స్మెల్ అనేది బయటికి రాలేదు, బాగుంది ప్యాకింగ్ మటుకి. అమ్మ ఏమో హిన చిక్కడాయలు వండి పంపించింది అనమాట. చేతి చిక్కడాయలు కాబట్టి చాలా బాగుంటాయి కాబట్టి చాలా బాగున్నాయి అండి. నేను డబ్బాలో పోసి పంపిస్తే మళ్ళీ బ్యాగ్లో పట్టదని నేను పన్నీళ్ళు అలా కట్టి పంపించమన్నాను. అంటే క్వాంటిటీ కూడా కొద్దిగా ఎక్కువ పట్టిద్ది కదా అని. ఒకటి ఎలా పంపించిద్దని చిక్కడాయలతో పాటు కొబ్బరి ఉండలు కూడా చేసి వాటిని కూడా పంపించింది. కొబ్బరి ఉండలు కూడా చాలా బాగున్నాయండి. నేను టేస్ట్ చేస్తుంటే నాకు కూడా పెట్టాను మా హస్బెండ్ అంటేనే నేను సగం తిని ఇంకా మా హస్బెండ్కి ఇచ్చాను. నేను చిన్నప్పుడు మేము హాస్టల్లో చదివే టైంలో కొబ్బరి ఉండలు బాగా చేసి పంపించేది, మళ్ళీ ఇప్పుడు పంపించింది, నాకు అదే గుర్తొచ్చింది. మా విజ్జు కోసం కస్తూ మాత్రలు కూడా తీసుకుంది. పిల్లలకి ఎక్కువగా అయ్యే వాడతాం కదండి కడుపు నొప్పి అన్న. కారం అండి, కూరలో కారం పంపించింది. కారం ఎప్పుడు ఇంటికా నుండి వచ్చేటప్పుడే తీసుకొచ్చుకుంటాం, భలే స్మెల్ వచ్చిద్దండి. ఇంటికాడ కారమే బాగుంటుంది, కూరలో కూడా రుచి అనిపించిద్ది. ఏ కూర వండుకున్నా ఇంటికాడ తెచ్చుకున్న కారం వండుకుంటే ఆ రుచి వేరుగా ఉంటుంది. మొన్న సమ్మర్లో ఇంటికి వెళ్ళాం కదండి, అప్పుడు కూలింగ్ గ్లాసులు తీసుకెళ్ళాము, అక్కడే మర్చిపోయామని మళ్ళీ అవి కూడా పంపించేసింది. మా క్వార్టర్లో ఎవరింటి ముందు వాళ్ళు గార్డెన్ చేసుకుంటారు కదా, అలాగే ఆ అమ్మ కూడా మా కోసమని విత్తనాలు పంపించింది అనమాట. మొత్తం శుభ్రంగా చేసి ఆ తర్వాత ఈ విత్తనాలు ఏమేమి తెచ్చిందో అవన్నీ నాటాలండి. వడియాలండి, అయ్యేమో వడియాలను, ఇయ్యేమో పచ్చిమిరపకాయ వడియాలు చెల్లి పంపించింది. ఇడ్లీ కారపొడి ప్యాకెట్లు అండి అయ్యి చెల్లి మరిది పంపించారు. ఇయ్యి గోంగూర పంపించారు. పోయినసారి ఇంటికి వెళ్ళినప్పుడు వాచ్ మర్చిపోయాను, ఆ వాచ్ కూడా వాటిలో పెట్టి పంపించింది. ఓకేనండి, ఇదేనండి పార్సిల్. బాయ్ అండి.